హలో హాయ్ అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వంకాయ టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. ముందుగా వంకాయల్ని బాణీలో వేసి ఫ్రై చేయాలండి. అవి మగ్గేలోపు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ నొక్కోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వంకాయలు అయితే మగ్గిపోయినాయి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగానే మనకి టమాటాలను కూడా యాడ్ చేసుకుందాము. నిమ్మకాయలో హాఫ్ అంతా చింతపండు వేస్తున్నానండి. తర్వాత జీలకర్ర అండ్ ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. వీటిలన్నిటిని కూడా బాగా మగ్గపెట్టుకుందాం. పచ్చిమిర్చి అవన్నీ మగ్గినాయండి. టమాటాను కూడా చూసుకుందాం. టమాటా కూడా మగ్గిపోయింది. తీసి మిక్సీ జార్లో వేసుకుందామండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా ఉందండి. తర్వాత వంకాయలను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకుందామండి. ఈ పచ్చడితో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.